బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేహన్ ద్వారా మౌనం యొక్క రహస్యం బాపూజీ మాటివాటికి చెప్తూ ఉంటారు. మానసిక మౌనం, మనకి మౌనయ్యి రంగతు లాయేగి అని. అంటే మనసులో మౌనంగా మనసుతోటి ఉన్నట్లయితే మీ కొత్త వైబ్రేషన్స్ వస్తాయి అని. అయితే ఇంతకు మౌనం ఎందుకు అవసరము అని అంటే, కేవలం ఇది బాపూజీ చెప్తున్నారనా, లేక బయట అనేక రకాల సంప్రదాయాల వాళ్ళు కూడా ఇదే మాట అంటున్నారా? మరి చరిత్ర ఏం చెప్తుంది? మౌనము, సైలెన్స్ అనేది ఒక ప్రాచీన తపస్సు. దీని గురించి మనం ఈరోజు చర్చించుకుందాము. Silence is gold, talk is silver అని అంటూ ఉంటారు కదా. మౌనంగా ఉంటే మీరు బంగారంలా గోల్డ్గా ఉన్నట్టే. అందుకని వేదకాలం నుండి కూడా యోగులు చాలా సైలెన్స్గా తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. తమ వాకు పైన పూర్తి అధికారం సాధించేవారు. మౌనం ద్వారా వారు ఆత్మ చైతన్యాన్ని మేల్కొల్పేవాళ్ళు. ఇది పెద్ద ప్రాచీనమైనటువంటి పద్ధతిలో ఉన్నటువంటి సాధన అనే చెప్పాలి. ఈజిప్ట్లు కూడా వాళ్ళ యొక్క సంప్రదాయం ప్రకారం ప్రాచీన ఈజిప్టు మిస్ట్రీస్ అలో కూడా హార్పోక్రేట్స్ అనే దేవుణ్ణి వాళ్ళు గాడ్ ఆఫ్ సైలెన్స్ అని పిలిచేవారు. ఆయన విగ్రహంలో మీరు చూసే ఉంటారు బహుశా. ఆయన తన వేలుని నోటికి మీద వేసుకొని మౌనంగా ఉండండి అని సూచన ఇచ్చేస్తూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటంటే అక్కడ తంత్ర మంత్ర శక్తులు, ఆధ్యాత్మిక సిద్ధులు, సంకల్ప శక్తులు అన్నీ కూడా డీప్ సైలెన్స్లోకి వెళ్ళటం ద్వారా పొందబడిచేవి. వారి విద్యాలయాల్లో శిష్యులకు మొదట 5 సంవత్సరాలు మౌన వ్రతాన్ని ఉంచేవాళ్ళు, మౌనవ్రతం పాటించమని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాక్కు మీద అధికారం లేకపోతే వాళ్ళ లోపల సూక్ష్మ శక్తుల పైన కూడా నియంత్రణ పొందలేరని వాళ్ళ నమ్మకం అన్నమాట. ఇకపోతే మన సనాతన ధర్మం, వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తుల్లో కూడా ఈ యొక్క మౌనం గురించి ఏం చెప్తాయో మనం విందాము. పరమ సత్యం అంటే మౌనము అంటే పరమ సత్యం, అన్లిమిటెడ్ రియాలిటీ, పరం శాంతి. వాక్కు మనసు రెండు చేరలేని స్థానానికి మరి మనసు సైలెన్స్ అనేది చేరుతూ ఉంటుంది. వాక్కు చేరదు, కానీ మనసులో ఉన్న సైలెన్స్ అనేది చేరుతుంది. అక్కడ మాటలు లేవు, చేరుకునేటువంటి పైన ప్రపంచంలో మాటలు లేవు, మనసు లేదు. కాబట్టి పరమ సత్యాన్ని అనుభవించాలి అంటే లోతైన మౌనంలోకి వెళ్ళాల్సిందే. పరమ సత్యం అనేది అనుభవం. అది మాటల్లో, ఆలోచనలతో, వాక్కుతో తెలియచేసేది కాదు. బాపూజీ చెప్తున్నది పరంధామంలో కూడా మాటలు ఉండనే ఉండవు. అది సైలెన్స్, పూర్తిగా మనసు మౌనం ద్వారానే పొందేటువంటి స్థితియే పరం శాంతి. మౌనం వల్ల కలిగే మార్పులు. మరి మన్కా మౌన్ నయ్యి రంగత్ లాయేగి అంటే కొత్త రంగు అనేది వస్తూ ఉంది, కొత్త వైబ్రేషన్స్ ఫీల్డ్ అనేవి వస్తూ ఉంటూ ఉంటాయి. అనగా అది మన ఆరాను, ఎనర్జీ ఫీల్డ్ను పవిత్రం చేస్తూ ఉంటుంది. ఇది మన అంతఃకరణ ఇంద్రియాలు, మనసు, చిత్తము, అహంకారమును శాంతింపచేస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం నిజమైన ఆత్మస్వరూపంలో నిలుస్తాము. అయితే మొదటిది వాక్య మౌనం, అంటే నోటితోటి కూడా మౌనంగా ఉండాలి. మన ఆలోచనలకు ముందు మాటలు వస్తాయి కాబట్టి మాటలను పరిమితం చేయటం ద్వారా ఆలోచనలపై నియంత్రణ మొదలవుతుంది. మనసు మౌనము ఇది ఇంకా చాలా లోతైనది. ఈ యొక్క సూక్ష్మ సహాయం, దైవవాణి అన్నీ మౌనంలోనే అనుభవం అవుతూ ఉంటూ ఉంటాయి. నిజమైన ఆధ్యాత్మిక శక్తి కోసం మనము ఇక్కడ ఎనర్జీని తప్పనిసరిగా డీప్ సైలెన్స్లోకి వెళితేనే పొందగలుగుతూ ఉంటాం. ఆధ్యాత్మిక శక్తి అనేది డీప్ సైలెన్స్ ద్వారా, మౌన తపస్సు ద్వారానే పొందగలం. కాబట్టి ఇది చాలా అవసరము అని చెప్తున్నారు. బాపూజీ కూడా ఎప్పుడు సైలెన్స్ గురించి చెప్తూనే ఉండేవాళ్ళు. సంకల్పము అనేది తక్కువ చేయాలి, ఆలోచనల పైన, సంకల్పాల శక్తి పైన కంట్రోలింగ్ అనేది ఉండాలి. దీని మీద శ్రద్ధ వహించండి అంటూ ఉంటారు. ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైనది. కావాలనే ఉంటాం మాటలను, మనసును అధిగమించాలి అని. ఇంకోటి, మౌనం అనేది ఒక ఆధ్యాత్మిక తపస్సు. ఇది భారతీయ వేదాల్లోనూ ఈజిప్టియన్స్ మిస్టిక్ సంప్రదాయంలోనూ అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉండేవాళ్ళు. అంటే ఏంటి? అన్లిమిటెడ్ రియాలిటీ పరంధామంను అనుభవించాలి అంటే మాటల్ని, మనసుని దాటుకొని లోతైన డీప్ సైలెన్స్లోకి దిగాల్సిందే అంటూ ఉన్నారు. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారు అంటే, మనము ఇప్పటి వరకు మనసు మౌనము కొత్త రంగును తెస్తుంది అని విన్నాం. కానీ బయట మౌనము చూపుగా నిశ్శబ్దంగా ఉండటం అంత ముఖ్యమేమీ కాదు. అది అవసరమే, కానీ అత్యంత అవసరమేమీ కాదు. స్థూల మౌనం కంటే సూక్ష్మ మౌనం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వాక్కును ఉపయోగించుకోవాల్సిందే. కానీ మన లోపల నుండి మనసు పరం శాంతి స్థితిలో ఉండటం అనేది చాలా ముఖ్యము. అందుకే బాపూజీ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటూ ఉంటారు మనకు కూడా, నీ మనసుని నాలో ఉంచు అంటే భగవంతుడి పైన మనసుని లగ్నం చెయ్యాలి అని చెప్పడం. బాపూజీకి భగవంతుడికి మనసుని అప్పచెప్తే అప్పుడు ఏమవుతుంది? మనకు శాంతి, సుఖము, ఆనందము, మరి పరం శక్తి అనేది లభిస్తూ ఉంటుంది. అంటే ఏంటి? నీ యొక్క హృదయాన్ని పరం శాంతితో నింపుకో అని చెప్తున్నారు. ఎందుకంటే మనసు ఇప్పటి వరకు కలుషితమైపోయి కుళ్ళిపోయినది. మన మనసులో ఎంతో మందికి స్థానం, ఎన్నో విషయాలకు స్థానం ఇచ్చేసి దాన్ని కొళ్ళబెట్టుకున్నాము. అందుకని అందరి యొక్క మాటలు కూడా దానిలో నింపుకొని ఇంకా చెత్త కుండీలాగా తయారు చేసుకున్నాము. అది చెడిపోయిన మనసుని ఇప్పుడు ఏం చేయాలి? నెగిటివ్ని బయటికి తీసేసి పాజిటివ్ నింపాలి. మనసులో జ్ఞానాన్ని పెట్టుకోవాలి, బుద్ధిలో జ్ఞానాన్ని నింపుకోవాలి. మనసుని పరమాత్మ యందు లగ్నం చేస్తే ఆయన యొక్క శక్తులు ఏవైతే ఉన్నాయో అలౌకిక ఆధ్యాత్మిక శక్తులు అవన్నీ మన మనసులోకి వస్తాయి. అందుకనే గీతలో కూడా ఏం చెప్పారు? మన్మనా భవ మధ్యాజీ భవ అని అన్నారు. మీ మనసును నాకు ఇచ్చేయండి, నీ మనసు నా యందు లగ్నం చెయ్యండి అని. అప్పుడు చెడిపోయిన మనసు ఏమవుతుంది? బాగుపడుతూ ఉంటుంది. పరం శాంతిలో స్థిరం అవ్వటం జరుగుతుంది. ఈ కాలంలో మనకు అతి పెద్ద గొప్ప ఒక సవాల్ అన్నట్టే ఇది, ఈ విధంగా ఉంచటం అనేది. అయితే ఎలా ఉంచాలి అనేది తెలుసుకుంటే తేలికే అయిపోతూ ఉంటుంది. ప్రమాదంలో శరీరానికి మరి ఉపవాసం ఎలాగా విశ్రాంతిని ఇవ్వటం వల్లే మనకి శరీరం ఆరోగ్యవంతంగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఉపవాసము లంకణము పరమ ఔషధం అని చెప్పారు కదా. అలాగే మనము మనసుతోటి ఉపవాసం చేయాలి. మన చిత్తము మనసుని నిర్మలంగా శుభ్రంగా చేయటానికి వాక్కు పైన కూడా కొంత నియంత్రణ సాధించాలి. అంటే వాక్యాన్ని తగ్గించి లోపలే లోతైన శ్రద్ధతో చూసుకోవాలి. నేను వ్యర్థ సంకల్పాల్లో పడిపోతున్నానా?
నేను బలహీన శక్తుల ప్రభావంలో చిక్కుకుంటున్నానా అని ఆలోచించాలి. దీన్ని జాగ్రత్తగా ఎప్పుడు మనం ఆలోచించగలము అంటే బయటికి వస్తున్న శబ్దాలను ఆపేసి లోపల స్వరం వినాలి. అంటే అంతర్ మనసుని మేల్కొల్పాలి, అంతర్ మనసు అంతరాత్మను మేల్కొల్పాలి అని అర్థం అన్నమాట. అవి మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి అంటూ ఉన్నారు. చూడండి, ఆ లోపల ధ్వని మీకు యూనివర్సల్ కాస్మిక్ సౌండ్ ఎనర్జీతో కట్టిపడేస్తూ ఉంటుంది. అప్పుడు దాంతో మీ యొక్క ఆరా ఫీల్డ్, ఎనర్జీ ఫీల్డ్ శక్తిశాలిగా అయిపోతూ ఉంటుంది. అందుకే కేవలం బాహ్య మౌనమే సరిపోదు, అంతర్మౌనం కూడా చాలా అవసరము. అదే నిజమైనటువంటి మౌనము అని చెప్తూ ఉన్నారు. అంతర్మౌనము అంటే ఆలోచనల శాంతి అవసరము. మానసిక మౌనము కొత్త రంగును తీసుకొస్తుంది అని అంటే మనసు మౌనము కొత్త రంగు, నిజానికి ఆత్మీయ ఆనందము, అది కొత్త వైబ్రేషనే. మీరు ఎన్నిసార్లు ఆలోచనల శాంతి విశ్రాంతిలోకి వెళతారో అన్నిసార్లు మీరు నిజమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కానీ ఎప్పుడైతే ఆ శాంతి పోతుందో, అజాగ్రత్తగా అస్థిరమైన ఆలోచనలో మునిగిపోయారో అప్పుడు మీ జీవితం నుండి ఆనందం కనుమరుగవుతూ ఉంటుంది. ఉపనిషత్తుల బోధ, ఉపనిషత్తులు అని ప్రకటిస్తూ ఉన్నాయి కదా. మౌనం అప్పుడే సార్థకము అవుతూ ఉంటుంది. అది ఆత్మ జ్ఞానంపై ఆధారపడి ఉన్నప్పుడు మాత్రమే. అజ్ఞాని మనిషి అవిద్యలో ఉన్నవాడు మౌనం దాల్చలేడని కూడా చెప్పబడింది. ఎందుకు అంటే అతని లోపల కామ, క్రోధ, లోభ, మోహ, వాసన, అసూయ, అహంకారము ఇంకా ముడుచుకొని ఉంటాయి. అవే అతని అస్థిరం చేస్తూ ఉంటాయి. అందుకే మన గాఢ విశ్లేషణలోకి వెళ్తే అర్థమవుతూ ఉంటుంది. అజ్ఞానంలో ఉన్న మనసు స్థిరంగా కాదు, శాంతిలోకి వెళ్ళలేదు. నిజమైనటువంటి మౌనం ఆత్మ జ్ఞానంపై నిలబడి ఉండటం. జ్ఞానం అంతరించిపోతే ఎంత ప్రయత్నించినా మౌనం రాదు. మరికొన్ని ఉపనిషత్తుల్లో కూడా ఏం చెప్తున్నాయో మనము కొద్దిగా ఆలోచిద్దాము. ఈ సందర్భంలో మాండ్యుక ఉపనిషత్తు ఒకటి, అమృత బిందువు అని దీన్ని చెప్పచ్చు. అసలు ఆ ఉపనిషత్తుల్లో కూడా సత్యవాన్ ఉపనిషత్తు ఇంకొకటి కూడా ప్రత్యేకంగా మౌనం గురించి వివరించారు. మౌనం ఎందుకు అవసరము అని ఆలోచిస్తే మనసు మౌనం అనేది కొత్త లోక నిర్మాణానికి, న్యూ వరల్డ్ ఫౌండేషన్కి ఇది పునాది అవుతూ ఉంటుంది. ఆధునిక దృష్టికోణం మౌనం తపస్సు అనేది ఒక సాధన. ఇది ఆత్మను తన అసలు స్వరూపంతో కలుపుతుంది. ఇది పరమ సత్యాన్ని అనుభవింపచేస్తూ ఉంటుంది. ఇది మాటలు, ఆలోచనలు, భౌతిక క్రియలు అన్నిటికీ మించినది. ఎక్కడ మాటలు ఆగిపోతాయో అక్కడే బ్రహ్మం ప్రత్యక్షమవుతారు. బ్రహ్మస్వరూపము, బ్రహ్మస్థితి అనేది ప్రత్యక్షమవుతుంది అని శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. మౌనం మూడు స్థాయిలో మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి శారీరక మౌనం, వాక్యాలపైన నియంత్రణ, వాక్కు పైన, మాట పైన నియంత్రణ, ఇది స్థూలమైన శారీరక మౌనం. తర్వాత మానసిక మౌనం, ఆలోచనను శాంతింప చేయటం మానసిక మౌనం. ఇంకొకటి ఆధ్యాత్మిక మౌనం, అహంకారాన్ని విడిచి ఆత్మస్వరూపంలో నిలబడటం, ఇది ఆధ్యాత్మిక మౌనం. ఈ స్థితికి చేరుకోవటం వలన ఆత్మ మాయ నుండి విముక్తమై పరమాత్మతోటి ఏకమవుతుంది. వాక్కు నాలుగు రూపాలుగా ఉంటుంది. మన శాస్త్రాల్లో ఈ యొక్క వాక్కుని నాలుగు రూపాల్లో కూడా చెప్పడం జరిగింది. అది ఏంటి? వైఖరి వాక్యము అంటే బయటికి పలికే మాటలు, పైకి ఊరికే మాట్లాడేస్తూ ఉంటూ ఉంటారు. రెండవది మధ్యమ వాక్కు, మనసులోని ఆలోచనలు మాటల రూపంలోకి రావటం, ఇది మధ్యమ స్టేజీ. అంటే నాలుగు నాలుగు వాక్కు అనేది నాలుగు స్టేజెస్లో ఉన్నది. అంటే ఫస్ట్ బాహ్య స్టేజీ, మనం అనుకున్నది బయటికి మాటల రూపంలో రావటం. మధ్యమ స్థితి మనసులోని ఆలోచనలు మాటల రూపంలో రావటం. ఇకపోతే పశ్యంతి అనగా సంకల్ప రూపంలోని వాక్యం. పరావాక్యము అంటే ఆత్మ యొక్క నిశ్శబ్ద స్థితి, పరంధామంలో ఉండే వాక్యము. అందుకే మౌనం అంటే కేవలం మాటల మౌనం కాదు, పరా వాక్య స్థితిలోకి వెళితేనే అసలైన లాస్ట్ స్టేజ్ అనేది అనుభవం అవుతుంది. లాస్ట్ స్టేజ్ అంటే పరావాక్యము, ఆత్మ యొక్క నిశ్శబ్ద స్థితి, పరంధామంలో ఉండేటువంటి సైలెన్స్ యొక్క అనుభూతి అనేది కలుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రజ్ఞ మరియు ప్రతిజ్ఞ సత్సంకల్పం అని ఇక్కడ ఈజిప్ట్లు వారి యొక్క సంప్రదాయంలో చెప్తూ ఉంటారు. ఈజిప్టియన్స్ సంప్రదాయంలో శిష్యులకు 5 సంవత్సరాల మౌనం మాత్రమే కాకుండా ముందే వ్రతము, సత్సంకల్పం చేయిస్తూ ఉంటూ ఉంటారు. ఇకపోతే అలాగే మనము ఉదయాన్నే మనము ఎప్పుడైతే లెగుస్తూ ఉంటామో ఈ యొక్క దినచర్యలోకి దిగేటప్పుడు సత్సంకల్పం చెయ్యాలి. జ్ఞానంలో ద్వారా నేను మౌనాన్ని ఆచరిస్తున్నాను అని సత్సంకల్పం చెయ్యాలి. ఆత్మస్వరూపంలో ఉంటాను అనే భావన సంకల్పంలో ఉండాలి అంటూ ఉన్నారు సాక్షివేన్. ఇకపోతే నెక్స్ట్, బయట మౌనం కంటే మానసిక మౌనం చాలా ఎక్కువ అవసరము అని చెప్పుకున్నాం కదా. అసలు మౌనము ఆత్మ జ్ఞానంపై నిలబడి ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటుంది. ఇది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక మౌనం యొక్క కలయిక. మౌనం లోపలికి వెళితేనే ఆత్మ తన అసలు స్వరూపాన్ని కనుక్కుంటుంది. పరమాత్మతో ఏకం కూడా అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీకు ఇంకా దీనికి సంబంధించినటువంటి వీడియోలు కావాలి, జ్ఞానం యొక్క చర్చ పాయింట్స్, టాపిక్స్ కావాలి అంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి సాక్షి మెడిటేషన్ యోగా క్లాసెస్ అని చూస్తే దొరుకుతాయి. ఈ యొక్క ఛానల్లోనే బాపూజీ చెప్పినటువంటి దివ్య పరమ జ్ఞానము మరి ప్లేలిస్టులు 2 ఉన్నాయి. ఒకటి ఓన్లీ తెలుగు, ఇంకోటి హిందీ తెలుగు, అలాగా పెట్టడం జరిగింది. రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాము. మా దివ్య సందేశాలు బేహద్ పిల్లలందరికీ చెప్తూ ఉన్నారు. ఈరోజు చేయాల్సిన పురుషార్థం గురించి కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో ఏ రోజు అది అప్లోడ్ చేయబడిందో అది మీకు తప్పకుండా వస్తాయి. మీరు ఆధ్యాత్మికంలో ఎనర్జీని పొంది, శక్తుల్ని పొంది మీ గమ్యానికి, మీ లక్ష్యానికి చేరుకోవాలి అంటే తప్పకుండా మా యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహా శాంతి.